అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అనేక పరిణామాల నేపథ్యంలో ఇప్పటికే వైసీపీ ఆత్మరక్షణలో కంప్లీట్ డిఫెన్స్లో పడింది. సో రకరకాల స్కాములు బయటకు వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ప్రతిరోజు ఏదో ఒక అంశాన్ని బయటకు తీసుకొస్తున్నారు. ఇది ఎలా ఉండగా ఇప్పుడు ఒక అంతర్జాతీయ కుంభకోణం ఒకటి బయటకు వచ్చింది. ఇది రాష్ట్రం, దేశం మొత్తం మీద అనేక రాష్ట్రాలతో లింకు ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో గత ప్రభుత్వంతోనే ఎక్కువగా లింకులు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు రకరకాల అంతర్జాతీయ మీడియాల్లో కావచ్చు, రకరకాల నేషనల్ మీడియాల్లో కానీ వస్తున్న కథనం ప్రకారం ఏమిటంటే, gautam adani తెలుసు కదా, ప్రపంచ కుబేరుల్లో ఆయన కూడా ఒకడు. ఆయన భారతదేశంలో తీర ప్రాంతాలన్నీ ఆయన చేతుల్లోనే ఉన్నాయి, బొగ్గు ఆయన చేతుల్లోనే ఉంది, విద్యుత్ ఆయన చేతుల్లోనే ఉంది. అంటే సహజ వనరులు, సహజ సిద్ధంగా దొరికే వనరులు, తీర ప్రాంతము చాలా వరకు ఆయన చేతుల్లోనే ఉన్నాయి. అంటే ఆయన ప్రకృతి వనరులతో బిజినెస్ చేసి అపర కుబేరుడు అయ్యే అయ్యాడనమాట. లక్షల కోట్లు సంపాదించాడు. సో అటువంటి వ్యక్తికి మరింత ధారాళంగా ఇస్తున్నది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఏం జరిగిందంటే, gautam adani సహా మరో ఏడుగురు మీద అమెరికాలోని న్యూయార్క్ న్యూయార్క్ జిల్లా కోర్టులో కేసు నమోదైంది. ఎందుకంటే ఈ ఆయన అదానీ గారికి సంబంధించి అదానీ వాళ్ళకి పవర్ ప్రాజెక్ట్స్ కొన్ని ఉన్నాయి. సో వాళ్ళు నెక్స్ట్ ఇరవై సంవత్సరాల్లో ఈ విద్యుత్ ఉత్పత్తి కోసం, విద్యుత్ దీనికి సంబంధించిన ప్లాంట్లు నెలకొల్పడం కోసం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ సహా ఒడిశా, ఛత్తీస్గఢ్ అండ్ కొన్ని రాష్ట్రాలతో ఒప్పందం చేసుకున్నారు. ఈ ఒప్పందాల్లో భాగంగా లంచాలు భారీగా ఇచ్చారు అనేది వాళ్ళు నమోదు చేసిన కేసులో కీలకమైన అంశం. మరి ఇండియాలో కుంభకోణం జరిగితే అమెరికాలో ఎందుకు? సో ఇక్కడ అందరికీ డౌట్ రావచ్చు, అదేంటి ఎక్కడో అమెరికాలో ఎందుకు కేసు నమోదవుద్ది, భారతదేశంలో జరిగిన స్కామ్ అయితే అని. సో దీనికి కారణం ఏంటంటే, అమెరికాలోని న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజీలో నమోదైన కంపెనీ ఒకటి, ఓసీఆర్ ఎనర్జీ లిమిటెడ్ అనే ఒక కంపెనీ, దాని చైర్మన్ రంజిత్ గుప్తా గారు. సో ఆయన కూడా ఈ అదానీ గారికి ఈ పెట్టు పెట్టుబడులు సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ దానికి సంబంధించిన లింకులు ఉన్నాయన్నమాట. సో వీళ్ళు గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఒప్పందం చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడుల కోసం వాళ్ళకి సహకరించడం కోసం, భూములు ఇవ్వడం కోసం, ఈ సహజ వనరులు వాళ్ళకి తాకట్టు పెట్టడం, అమ్మడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చారు అనేది ఒక ఆరోపణ. దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లు లంచం ఇచ్చారు. అందులో ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెద్దలకే, గత ప్రభుత్వ పెద్దలకే పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చారు అనేది ఒక పెద్ద తీవ్రమైన సంచలనమైన ఆరోపణ.
సో దీని మీద అమెరికన్ కోర్టులో ఎంక్వైరీ జరుగుతోంది. దేశవ్యాప్తంగా కూడా ఈ కుంభకోణం మీద చర్చ జరుగుతుంది. ఇది బయటకు వచ్చిన వెంటనే రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు వీళ్ళందరూ రెస్పాండ్ అయ్యారు. జేపీసీ వేయాలి, సంయుక్త పార్లమెంటరీ కమిటీ వేయాలి ఈ స్కామ్ మీద. అసలు అదానీ మీద ఎప్పటి నుంచో అనుమానాలు ఉన్నాయి. గడిచిన దశాబ్ద కాలంగా ఆయన అపర కుబేరుడు అవ్వడానికి వీళ్ళే కారణం. ఈ కార్పొరేట్ కుంభకోణాలు చాలా పెద్ద స్థాయిలో జరుగుతున్నాయి. సో ఇదంతా కూడా వెలికి తీయాలి అని చెప్పి ఆల్రెడీ కాంగ్రెస్ మొదలుపెట్టింది. సో దేశంలో ఇతర రాష్ట్రాలు మొత్తం మీద కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్లు మాత్రమే స్కామ్ జరిగితే, లంచాలు తీసుకుంటే, ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నారు అనడం ఒక పెద్ద ఖచ్చితంగా వివాదమే. ఖచ్చితంగా దీనిలో వైసీపీ డిఫెన్స్లో పడిపోయినట్టే. ఇదేదో కమ్మ మీడియా సృష్టో, ఎల్లో మీడియా సృష్టో, టీడీపీ సృష్టో కాదు. ఇంటర్నేషనల్ మీడియాలో వస్తోంది, నేషనల్ మీడియాలో వస్తోంది. అమెరికాలో కేసు నమోదైంది. ఆ కంపెనీలు ఆ కంపెనీల ప్రతి రంజిత్ గుప్తా గారు కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు అని ఒక ఆరోపణ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి జూలై నుంచి సెప్టెంబర్ మధ్య రంజిత్ గుప్తా గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. అండ్ అదానీ గారు కూడా ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. అలా కలిసిన తరువాతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, గత వైసీపీ ప్రభుత్వం అదానీ గారికి భూములు కేటాయిస్తూ, వార వారి విద్యుత్ ఉత్పత్తి కోసం అనుమతులు ఇస్తూ, అన్ని రకాల అనుమతులు ఇస్తూ, కొన్ని ప్రాజెక్టులు వాళ్ళకి కేటాయిస్తూ నిర్ణయాలు తీసుకున్నారు అనేది ఒక పెద్ద ఆరోపణ అన్నమాట. సో దీని మీద ప్రస్తుతానికి రాష్ట్రంలో ఎవరు మాట్లాడాల, సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఎవరు దీని మీద మాట్లాడాల. కానీ నేషనల్ మీడియా మాట్లాడుతోంది, ఇంటర్నేషనల్ మీడియా మాట్లాడుతోంది. సో ఇది ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఒక నెల రోజుల పాటు అల్లాడిపోయే కుంభకోణం, అల్లాడించే కుంభకోణం. దీనిలో వైసీపీ మూలాలే బలంగా ఉండడం, వైసీపీకి సంబంధించిన వ్యవహారాలు ఎక్కువగా ఉండడం. సో అదానీ గారికి మన రాష్ట్ర ప్రభుత్వం గతంలో దారాదత్తం చేసిన తీర ప్రాంతాలు కూడా ఆయనకే ఇచ్చారు. కృష్ణపట్నం పోర్టు, తర్వాత గంగవరం పోర్టు కూడా ఆయనకే ఇచ్చారు. సో ప్రకృతి వనరులతో, నేను ఇందాక చెప్పాను కదా, ప్రకృతి వనరులతో వ్యాపారం చేయడం అదానీ గారి ప్రత్యేకత. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రకృతి వనరులను ఆయనకు దోచిపెట్టడం గత ప్రభుత్వ ప్రత్యేకత. సో దీని మొత్తం బయటకు వస్తే చాలా పెద్ద వ్యవహారం బయటపడుతుంది. దీని మీద మరిన్ని వివ వివరాలు, అప్డేట్స్ నేను ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. Thank you.